నార్మల్గా ఎంట్రీ ఇచ్చి తన తమ్ముణ్ణి కొట్టినందుకు SHIVA మీదకి తన బాడీగార్డ్ లీడర్ అయిన గుణాన్ని పంపిస్తాడు హేమంత్. SHIVA గుణాన్ని రక్తం కక్కుకునేలా కొట్టి మూలకి ముడుచుకునేలా చేస్తాడు. దానితో హేమంత్ చాలా కోపంగా ఊగిపోతూ విందా ఫ్యామిలీతో తనకున్న డీలింగ్స్ని క్యాన్సిల్ చేస్తానని బెదిరిస్తాడు. దానివల్ల తమకు చాలా నష్టమొస్తుందని సతీష్ SHIVAకి చెప్తాడు. ఎస్, నువ్వు కూడా విందా ఫ్యామిలీలో మెంబర్వే కదా, నీకు మళ్ళీ కష్టాలు కావాలా చెప్పు? ఇప్పుడు ఈ ప్రాజెక్ట్లో బిలియన్ల డాలర్లు పెట్టుబడి ఉంది, అదంతా వదులుకోవాలనుకుంటున్నారా అని ప్లేఫుల్ లుక్స్తో అన్నాడు హేమంత్. తన బాడీగార్డ్స్ అంతా SHIVA చేతిలో తన్నులు తిన్న తర్వాత హేమంత్ కూడా ఎంటీగా అయిపోయాడు. అతను చాలా చాకచక్యంగా సిచ్యువేషన్ని కంట్రోల్ చేయాలని చూస్తున్నాడు. అతని యాటిట్యూడ్ ప్రకారం తన తమ్ముణ్ణి కొట్టినందుకుగాను తన సెక్యూరిటీ బ్యూరో మెంబర్స్ని పిలిపించి SHIVAని అరెస్ట్ చేసి జైల్లో పెట్టి చిత్రహింసలకు గురి చేసి చంపాలి అనుకుంటున్నాడు. అయితే విందా ఫ్యామిలీలో అయినా ఎక్కడైనా సరే SHIVA యొక్క ఫైటింగ్ పవర్ ఇప్పటికే చాలా భయంకరంగా ఉంది. ఒకవేళ హేమంత్ SHIVAతో చచ్చే వరకు ఫైట్ చేయాలనుకుంటే అతని ఎండ్ ఆఫ్ the day చాలా ఘోరంగా ఉంటుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో హేమంత్ తన తమ్ముడికి హెల్ప్ చేయటం అనేది సులభం కాదు. కొంచెం ఆలోచనతో ముందుకు వెళితే SHIVAని ఎదుర్కోవటానికి అతనికి చాలా ఛాన్సులు కనిపించాయి. హేమంత్ మాటలు విన్న SHIVA ఫేస్ ఇండిఫరెంట్గా మారిపోయింది. మీకింతకుముందు నా బ్రదర్తో ఏమైనా మిస్అండర్స్టాండింగ్స్ ఉండొచ్చు, వాటిని నేను క్లియర్ చేస్తానని ఇప్పుడు చెప్తున్నాను కదా అని హేమంత్ చెప్పినా SHIVA ఏం మాట్లాడకపోవడంతో అతన్ని డబ్బుతో మాయ చేయాలనుకుంటున్నాడు హేమంత్. నా తమ్ముడి మైండ్ సరిగా లేదు, మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. అండ్ నిన్ను చూస్తుంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. విందా ఫ్యామిలీలో నువ్వు అవుట్ స్టాండింగ్ హీరోవి. నీలాంటి వ్యక్తి అతన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నాకు విందా ఫ్యామిలీలో కొంతమంది పెద్దవాళ్ళు బాగా తెలుసు. కొన్ని డేస్ బ్యాక్ నేను విందా ఫ్యామిలీకి చెందిన అధిపతి సోమేశ్వర్ విందాని కలిశాను. ఆయన కోఆపరేషన్ ప్లాన్ గురించి నాతో మాట్లాడాడు. సో ఇప్పుడు నేను ఆ విషయంలో చొరవ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. నేను నా తమ్ముణ్ణి తీసుకుని వెళ్ళిపోతాను. ఇక్కడ ఇంకేం చేయడానికి కూడా లేదు అని అన్నాడు హేమంత్. అతనొక బిజినెస్ మ్యాగ్నెట్ యొక్క నిజమైన కలర్ని బయటపెట్టాడు. అతనికి ఎవ్వరి దగ్గర ఎలా బిహేవ్ చేయాలో, ఎలాంటి పరిస్థితిని ఎలా తనకు అనుకూలంగా మార్చుకోవాలో బాగా తెలుసు. కానీ ఒక్క విషయం, మీరు 7 స్టార్కి రెస్పెక్ట్ ఇవ్వాలి. సో 200 మిలియన్స్ నా తమ్ముడికి మీరు పే చేయండి, అది వాడిని హ్యాపీ చేస్తుంది అని అన్నాడు హేమంత్.
200 మిలియన్స్ అని మెల్లగా అన్నాడు శివ. అతని పెదవులపై నవ్వు వచ్చి చేరింది. 7 స్టార్ గ్రూప్కి చెందిన ఇద్దరు వారసులు ఇబ్బందుల్లో పడ్డారు. వాళ్ళు సురభిని టార్గెట్ చేశారు. ఇప్పుడు భయపడి వెళ్ళిపోవాలని అనుకుంటున్నారు. సో సాదాసీదాగా వెళ్తే తమ పరువు పోతుందని డబ్బులు కట్టించుకొని వెళ్లాలనుకుంటున్నారు ఇద్దరు. అతనొక మెట్టు కిందకి దిగాడు గాని అది ఏమాత్రం బయటపడకుండా ఉండటానికి 200 మిలియన్లు కట్టమని అంటున్నాడు. ఇది నిజంగా పెద్ద జోక్. అయితే ఈ హేమంత్ తెలివి తక్కువ తమ్ముడు అసలు విలువలేని మనిషి. అలాంటి వ్యక్తి కోసం డబ్బులివ్వాలని అనుకున్నాడు శివ. హేమంత్ నిస్సహాయంగా చూస్తూ ఉన్నాడు. ఈరోజు తన తమ్ముడిని ఇబ్బంది పెట్టిన వాణ్ణి అతను ఎలాంటి శిక్ష వేయలేకపోతున్నాడు. ఏదేమైనప్పటికీ కంపెనీ కోసమైనా ఈరోజు తను లొంగి ఉండాల్సిందే అని హేమంత్ శివవైపు అతని సమాధానం కోసం ఎదురుచూస్తూ ఉన్నాడు. ఎంతసేపటికి శివ దగ్గర నుంచి ఎలాంటి ఆన్సర్ రావట్లేదు. మిస్టర్, మీరు ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు మనం గొడవ పెట్టుకోవడం వల్ల వచ్చేదేముంది చెప్పండి? మీరు నా తమ్ముణ్ణి ఇలా కొట్టారు. వాడు మా ఇంట్లో మా అందరికీ చాలా ఇష్టమైన పర్సన్. అయినప్పటికీ నేను మీతో గొడవ పడాలనుకోవట్లేదు. కేవలం మనిద్దరి మధ్య రాజీ కుదుర్చుకోవాలి అనుకుంటున్నాను. అది మీకు మాకు చాలా మంచిది. The great 7 star groups of companies and Vinda group of companies ఎప్పుడూ కలిసి పనిచేయాలనేదే నా కోరిక. నేను మీకు మాటిస్తున్నాను, మళ్ళీ ఎప్పుడు నా వల్ల కానీ నా తమ్ముడి వల్ల కానీ మీకు ప్రాబ్లం రాదు అని అన్నాడు హేమంత్. శివ ఒక్క క్షణం ఆలోచించి, సతీష్, అతనికి 200 మిలియన్స్ ఇచ్చి పంపించు అని కూల్గా అన్నాడు. అది విన్న సతీష్ ఆశ్చర్యపోయాడు. శివ ఏం చెప్తున్నాడో సతీష్కి అర్థం కావట్లేదు. కాని తిరిగి అడిగే ధైర్యం లేదు. అందుకే వెంటనే తన చెక్బుక్ తీసి 200 మిలియన్లకు చెక్ రాసి హేమంత్కి ఇచ్చాడు. హేమంత్ చిరునవ్వుతో చెక్ తీసుకున్నాడు. Mister Shiva, Vinda family background నాకు తెలుసు. ఇప్పుడు మీరు మా మాటని ఆమోదించినందుకు మీరు తల వంచి మాకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు. మీకు నాకు ఇలాంటి పొజిషన్లో పరిచయం ఏర్పడినప్పటికీ దీన్ని ఇలాగే కొనసాగిద్దాం. నేను వెళ్తున్నాను, నా బ్రదర్ని హాస్పిటల్కి పంపిస్తాను అని అన్నాడు హేమంత్. అక్కడ్నుంచి వెనక్కి తిరగ్గానే హేమంత్ కళ్ళు చాలా కోపంగా మారాయి. ఇది ఇక్కడితో ముగియలేదు. ప్రస్తుతం పరిస్థితిని కంట్రోల్ చేయడానికి మాత్రమే ఇలా రాజీకి తెచ్చుకున్నాను. ముందు నా తమ్ముణ్ణి ఈ విధంగా కొట్టిన వ్యక్తి ఐడెంటిటీ విందా ఫ్యామిలీలో ఏంటో కనుక్కోవాలి. ఆ తర్వాత ఇతన్ని చంపడానికి ఓ మనిషిని ఏర్పాటు చేయాలి అని తనలో తాను అనుకున్నాడు హేమంత్.
నేను నిన్నింకా వెళ్ళమని చెప్పలేదే అని అప్పుడే కూల్గా అన్నాడు SHIVA. అది విన్న హేమంత్ వెనక్కి తిరిగి అప్పటి వరకు ఉన్న విషాన్ని దాచి ముఖం నిండుగా చిరునవ్వు కప్పుకొని, నేనింకా ఇంకేం చేయాలో నాకు తెలీదు అని అన్నాడు. ఇంకా సిచ్యువేషన్ ఫినిష్ అవ్వలేదు కదా అని నవ్వుతూ అన్నాడు SHIVA. హేమంత్ అర్థం కానట్లు చూశాడు. నేను మీ తమ్ముణ్ణి కొట్టాను. నీకు 200 మిలియన్లు ఇచ్చాను. అప్పుడు నీ తమ్ముడు నా భార్య లంచ్ చేస్తూ ఉంటే తన మూడ్ని స్పాయిల్ చేశాడు. నేను దాన్ని లెక్కించాలి కదా అని అన్నాడు SHIVA. మీ ఉద్దేశం ఏంటి అని కోల్డ్ వాయిస్తో అన్నాడు హేమంత్. అతని కళ్ళు కొద్దిగా కోపంగా ఉన్నాయి. SHIVA మాట్లాడే విధానం చాలా ఫన్నీగా ఉంది. ఆఫ్టరాల్ తన భార్య లంచ్కి ఇబ్బంది కలిగిందని బాధపడుతున్నాడా? దానికి ఎవరేం చేస్తారు అని అనుకున్నాడు హేమంత్. SHIVA బాడీ ఉన్న చోటు నుంచి కదిలింది. అకస్మాత్తుగా అతను తన చేతితో హేమంత్ తలని పట్టుకుని అక్కడే ఉన్న బల్లకేసి నొక్కిపెట్టాడు. అంతే, హేమంత్ గట్టిగా అరుస్తూ ఏడుస్తూ గిలగిలా కొట్టుకుంటూ, నువ్వేం చేయాలనుకుంటున్నావు అని భయంతో అరిచాడు. SHIVA అకస్మాత్తుగా తనపై ఎందుకు అటాక్ చేశాడో అతనికి అర్థం కాలేదు. అతడికి ఒక్క మాట కూడా రావట్లేదు. అవతల హేమంత్ నొప్పితో విలవిలలాడుతూ, నువ్వు నన్నేం చేయాలనుకుంటున్నావు అని అరుస్తున్నాడు. నాకు నీతో డిస్కషన్ చేయడం కన్నా ఇది చాలా ఈజీ అని నవ్వుతూ అన్నాడు SHIVA. చూడు మిస్టర్, నువ్వు నన్ను వెళ్ళనివ్వడం మంచిది. నువ్వు నిజంగా నన్ను నా రెస్పెక్ట్ని పోగొట్టి నన్ను ఇబ్బంది పెట్టాలని చూస్తున్నావా? కానీ SHIVA, నా నుంచి వీళ్ళ ఫ్యామిలీ నిన్ను ప్రొటెక్ట్ చేయలేదు అని SHIVA వైపు కోపంగా చూస్తూ నొప్పికి విలవిలలాడుతూనే అన్నాడు Hemanth. The great 7 star గ్రూప్కి ప్రిన్స్గా అతను ఏ రోజు ఇలాంటి వేధింపులకు గురి కాలేదు. మరీ ముఖ్యంగా అతని ఒంటిపై ఏ రోజు ఒక చిన్న దెబ్బ కూడా తగల్లేదు. హేమంత్ మాటల్ని మధ్యలోనే ఆపుతూ SHIVA హేమంత్ ముఖంపై గట్టి పంచ్ ఇచ్చాడు. అతని ముఖం ఎర్రగా మారిపోయి వెంటనే ఉబ్బింది. అతనికి చాలా హీట్గా అనిపిస్తుంది. అండ్ అతని ముఖంపై SHIVA చేతి వేళ్ల గుర్తులు క్లియర్గా కనిపిస్తున్నాయి. నువ్వు మా కింగుని కొట్టడానికి ధైర్యం చేస్తున్నావు, నీకు చచ్చిపోవాలనుందా అని కోపంగా SHIVA వైపు అరిచారు హేమంత్ బాడీగార్డ్స్. సిచ్యువేషన్ చూస్తూ ఉంటే సతీష్కి లాలిత్యకి కూడా ఆశ్చర్యంగా ఉంది. SHIVA ఎలాంటి వార్నింగ్ లేకుండా ఇలా అటాక్ చేస్తాడని, అలా హేమంత్ ముఖంపై పంచ్ చేస్తాడని వాళ్ళు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. 7 స్టార్ గ్రూప్ యువరాజ్ ముఖంపై కొట్టడం అనేది 7 స్టార్ గ్రూప్తో సరాసరి ఢీకొన్నట్లే. 7 స్టార్ గ్రూప్ యొక్క బలం ఏమంత ఫన్నీ కాదు.
సేమ్ బాంబేలో విందా ఫ్యామిలీకి ఎంత పలుకుబడి ఉందో వాళ్ళకి కూడా అంతే పలుకుబడి ఉంది. SHIVA, నువ్వు చాలా బోల్డ్గా ఉన్నావు. అసలు నీకేం కావాలి? నీ ఉద్దేశం ఏంటి అని షేమ్గా ఫీల్ అవుతూ కోపంగా SHIVA వైపు చూస్తూ డీప్ వాయిస్తో అన్నాడు హేమంత్. అతన్ని SHIVA టేబుల్ కిందకి పెట్టినప్పుడు అతని బాడీ అంతా ఒకలాంటి ఫోర్స్ రన్ అయింది. అతని కండరాలు, ఎముకలు చాలా నొప్పిగా ఉన్నాయి. అతను కదలలేకపోయాడు. అతను ఎలాంటి అటాక్ చేయలేకపోతున్నాడు. నేను నీ తమ్ముణ్ణి కొట్టాను. నువ్వేదైనా చేస్తే రీజనబుల్గా ఉండాలి అని నా దగ్గర నుంచి నీ తమ్ముణ్ణి కొట్టినందుకు గాను 200 మిలియన్లు తీసుకున్నారు. నేను కూడా చాలా రీజనబుల్ పర్సన్ని కాబట్టి నేను నీ తమ్ముణ్ణి కొట్టినందుకు పరిహారం ఇచ్చాను. నువ్వు నా వైఫ్ని మాటలన్నందుకు నువ్వు ఇవ్వాల్సిన పరిహారం కూడా ఇస్తాను. కానీ నువ్వు నీ తమ్ముడు చాలా తప్పు చేశారు. నా భార్య భోజనం చేస్తూ ఉంటే వచ్చి డిస్టర్బ్ చేశారు. ఇది కరెక్ట్ కాదు. నా వైఫ్ నాకు చాలా విలువైన వ్యక్తి. ఆమెతో గడిపే ప్రతి ఒక్క చిన్న మూమెంట్, ప్రతి ఒక్క సెకండ్ నాకు చాలా వాల్యుబుల్. మీరిద్దరూ మా ఇద్దరి సమయాన్ని వేస్ట్ చేశారు. సో దానికి నేను నీకు పరిహారం చెల్లిస్తున్నాను అని కూల్గా అన్నాడు SHIVA. ఓకే, నీకు పరిహారం కావాలి కదా? సరే, నేను మీకు ఎంతో కొంత అమౌంట్ ఇస్తాను. లేదు లేదు, మీరు నాకిచ్చిన ఈ 200 మిలియన్ల బ్యాంక్ చెక్ తిరిగిస్తాను, తీసుకోండి అని పళ్ళు కొరుకుతూ అన్నాడు హేమంత్. అతను పైకి చాలా నార్మల్గా కనిపిస్తున్నప్పటికీ అతని మనసు కోపాగ్నితో మండుతూ ఉంది. ఈ SHIVA తనతో ఆడుకుంటున్నాడని అతనికి క్లియర్గా తెలుసు. కానీ ప్రజెంట్ అతను ఏమీ చేయలేడు. ఇప్పుడు ఈ సిచ్యువేషన్ నుంచి బయటపడితే చాలు. తర్వాత శివని చంపడానికి ఎవరినో ఒకరిని పిలిపించొచ్చని అనుకున్నాడు హేమంత్. నువ్వు ఖచ్చితంగా నా ఒక గంట సమయాన్ని తీసుకున్నావు. నా ఒక గంట సమయం 500 బిలియన్లతో సమానం. సో 500 తిరిగివ్వు అని అన్నాడు SHIVA. 500 బిలియన్లా అని నోరు తెరిచాడు హేమంత్. అతనికి షాక్తో మాటలు రావట్లేదు. SHIVA ఒక ఈవిల్ స్మైల్తో హేమంత్ వైపు చూస్తూ, ఏ ఇందాకట్నుంచి the great 7 star family అని అంటున్నావు కదా, అంత గ్రేట్ అయినప్పుడు నీకు 500 బిలియన్లు పెద్ద ఎక్కువ అమౌంట్ ఏం కాదు కదా అని అన్నాడు.
What is this Shiva? నువ్వు తమాషా చేస్తున్నావా? 500 బిలియన్లు! ఇది చాలా దారుణం. బ్యాంకుకి కన్నం వేసి తీసుకొని రావాలా? 7 స్టార్ గ్రూప్ ఒక ఇంటర్నేషనల్ కంపెనీ అండ్ దాని వాల్యూ 500 బిలియన్ల కంటే ఎక్కువ. కానీ ప్రపంచంలో ఏ వ్యక్తి కూడా 500 బిలియన్ల నగదు చెల్లించడానికి ముందుకు రాలేడు అని అన్నాడు. ఏంటి చేత కాదా? నేనెప్పుడూ రీజనబుల్ పర్సన్నే, కానీ నువ్వు నా మాట వినలేదు. నేను నీకిచ్చేది తీసుకో, లేదంటే నువ్వు నాకివ్వాల్సింది ఇవ్వు. ఒక్కొక్క సెకండ్ పెరుగుతున్న కొద్దీ నా రేట్ పెరుగుతూ ఉంటుంది. అనవసరంగా టైం వేస్ట్ చేయకు. కేవలం నీకొక్క నిమిషం మాత్రమే సమయం ఉంది అని ప్లేఫుల్ లుక్స్తో అన్నాడు శివ. ఈరోజు ఇక్కడ తనకు చాలా అవమానం జరిగిందని, శివ కావాలని తనతో గేమ్స్ ఆడుతున్నాడని అనుకున్నాడు హేమంత్. కేవలం ఒకే ఒక్క నిమిషంలో 500 బిలియన్ల నగదు ఎవరైనా కలెక్ట్ చేయగలరా? ప్రింటింగ్ మిషన్ ఉన్నవాడు కూడా చేయలేడు. అతను అతని భార్య కలిసి భోజనం చేస్తున్న సమయాన్ని ఏదో ఒక గంట వేస్ట్ చేసినందుకు ఇంత పెద్ద శిక్ష. ఇది సరైనది కాదు. ఇది రీజనబుల్గా ఉందా? దీన్ని రీజనింగ్ అంటారా అని అనుకున్నాడు హేమంత్. శివ అడిగిన డబ్బులు హేమంత్ ఇస్తాడా? లేదంటే శివ చేతిలో అన్నదమ్ములిద్దరి పని అయిపోతుందా? శివ యొక్క పవర్ తెలుసుకున్న సురభి రియాక్షన్ ఏంటి? శివ ఈ మ్యాటర్ని ఎలా క్లోజ్ చేయబోతున్నాడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.